BHASKARS AREA YouTube channel స్వాగతం. ఏపీ డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రారంభమైంది. మరి దరఖాస్తు చేసుకుంటున్నటువంటి అభ్యర్థులకు మరి ఎంత వయసు ఉన్నటువంటి వారు ఈ ఏపీ డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు అనే సందేహం వస్తోంది. ఈ నేపథ్యంలోనే మరి మీ యొక్క వయసు ఎంత ఉండాలి, కరెక్ట్ గా ఏ తేదీ నుంచి ఏ తేదీ మధ్యలో పుట్టింటే మీరు ఈ ఏపీ డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయాలను మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఏపీ డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కు అప్లై చేసుకోవాలంటే జనరల్ అభ్యర్థులు పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి, నలభై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. నలభై నాలుగు సంవత్సరాలు దాటి ఉంటే మరి వారు ఎలిజిబుల్ కాదు. అది కూడా జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీకి. మరి ఈ నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మరికొద్ది మంది కేటగిరీస్ కు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మరి ఎవరికి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి మరి ఐదు సంవత్సరాల దాకా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే వీరు నలభై నాలుగు ప్లస్ ఐదు సంవత్సరాలు కలుపుకొని మొత్తంగా నలభై తొమ్మిది సంవత్సరాల వరకు వారు దరఖాస్తు చేసుకోవచ్చు. అదే physically handicapped, physically challenged candidates అయితే మరి యాభై నాలుగు సంవత్సరాల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఓసీ అభ్యర్థులు కూడా రేషన్ కార్డు కలిగి ఉండి మీకు ఎకనామికలీ వీకర్ సెక్షన్ అనే సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఓసీ అభ్యర్థులు కూడా మరి నలభై నాలుగుకు మరో ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ అంటే నలభై తొమ్మిది సంవత్సరాల వరకు వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది సాధించాలి. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ కు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, అంటే ఓపెన్ కేటగిరీలో ఉంటూ మరి రేషన్ కార్డు ఉంటూ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మీరు పొందగలిగితే మీకు కూడా మరి ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికేబుల్ అవుతుంది. ఇక ఎక్స్ సర్వీస్ మెన్ విషయంలో మరి ఆ పర్సన్ యొక్క సర్వీస్ ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటుందో ఆ సర్వీస్ ని వారి యొక్క ఏజ్ లో నుంచి తీసేసి మరలా మూడు సంవత్సరాల యొక్క మూడు సంవత్సరాల వరకు వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ క్లారిటీగా మీరు చూసుకోవచ్చు. ఇక తర్వాత ఏ తేదీ నుంచి ఏ తేదీ పుట్టి ఉంటేనే మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఎలిజిబుల్ అనే దానికి సంబంధించి తేదీలతో సహా మరి నోటిఫికేషన్ లో ఇచ్చారు. ఫస్ట్ దరఖాస్తు చేయాలంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి. ఇక లోపు అంటే ఎంత లోపు పుట్టినటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు అనే వివరాలు కూడా మనకు నోటిఫికేషన్ లో ఇచ్చారు. ఓపెన్ కేటగిరీ ఓసీ వారైతే నలభై నాలుగు సంవత్సరాల వరకు దరఖాస్తు చేయొచ్చు. అంటే వారు జూలై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తర్వాత పుట్టి ఉండాలి. తర్వాత జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగుకి ముందు పుట్టి ఉండాలి. అంటే జూలై ఒకటి పంతొమ్మిది వందల ఎనభైకి జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగుకు మధ్య పుట్టినటువంటి వారు, మధ్య డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి వారు ఓసీ వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వారైతే నలభై తొమ్మిది సంవత్సరాల వరకు దరఖాస్తు చేయొచ్చు. అంటే జూలై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత పుట్టి జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగుకు ముందు పుట్టినటువంటి వారు ఈ దీనికి డిఎస్సికి దరఖాస్తు చేయొచ్చు. ఇక పిహెచ్సి వారైతే యాభై సంవత్సరాల వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి వీరు జూలై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగుకు ముందు పుట్టినటువంటి వారు మరి ఈ ఏపీ డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తానికి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది కాబట్టి నలభై తొమ్మిది సంవత్సరాల వరకు వీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది ఏజ్ రిలాక్సేషన్ కు సంబంధించి చాలా మందికి వస్తున్నటువంటి అనుమానాలకి మరి సమాధానం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా అభ్యర్థులకు వచ్చేటటువంటి సందేహాలకు సమాధానాలను కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.